వీళ్ళేమో అన్నం తినరు. పిల్లలు వచ్చే టైం ఏంది, స్నాక్స్ చేద్దామంటేనేమో ఆనియన్స్ కూడా లేవు ఇంట్లో. ఒకసారి ఆయనకి ఫోన్ చేస్తాను. ఫోన్ చేస్తే ఇప్పుడు ఎన్ని దండకాలు చదువుతాడో నన్ను, అప్పుడే అవగొట్టావా అల్- అని చెప్పేసి. ఏందో ఛే.
ఇదేంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది? హలో.
హలో అండి, వినపడుతుందా?
ఆ, చెప్పవే.
ఏమండి, ఇంట్లో ఆనియన్స్ అయిపోయినాయి అండి. పిల్లలు వచ్చే టైం అయింది, వాళ్ళకి ఏమైనా స్నాక్స్ చేద్దామని చూస్తే ఆనియన్స్ అయిపోయినాయి. తీసుకొని వస్తారా?
అంటే ఉల్లిపాయల? ఈ మధ్య కదా నేను పావు కిలో తెచ్చాను.
ఏంటండి ఇక్కడ కూడా మీరు లెక్కలేస్తున్నారా? పావు కిలో తీసుకొచ్చి ఎన్ని సంవత్సరాలు ఉండమంటారు? పోయిన నెల తీసుకొచ్చారు పావు కిలో ఉల్లిపాయలు.
అప్పుడే అయిపోగొట్టేసావా?
అబ్బా తీసుకోండి, నేనేం తినట్లేదు ఉట్టి ఉల్లిపాయలు.
సరేలే, ఇంకో పావు కిలో తెస్తాలే, ఎట్టొకటి అడ్జస్ట్ చేయి.